అందరికీ నమస్తే అండి. ఇక్కడ తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీకి కవిత గారి రూపంలో చాలా పెద్ద నష్టం జరుగుతుంది. కవిత గారు బీఆర్ఎస్ పార్టీ నుంచి బయటకు వెళ్ళిపోయిన తర్వాత ఆ పార్టీ మీద ఎక్కువగా ఫోకస్ పెట్టారు. ఆ పార్టీని నష్టం చేయడం మీద ఎక్కువగా ఫోకస్ పెట్టారు. ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీ ఇంకా కేసీఆర్ గారి చేతుల్లో లేదు. కేసీఆర్ గారు రాజకీయంగా ఇంకా అవుట్ ఫేడ్ అవుట్ అయిపోయినట్టే. ఆయన ఇంకా యాక్టివ్ పాలిటిక్స్లో ఉండలేరు. కాబట్టి ఆ పార్టీ మొత్తం, ఆ పార్టీ పగ్గాలన్నీ కేటీఆర్ గారి చేతుల్లోనే ఉన్నట్టు. రేపో మాపో ఆయనకు పట్టాభిషేకం కూడా జరిగిపోద్ది పార్టీ పరంగా. సో నెక్స్ట్ ఒకవేళ బీఆర్ఎస్ పార్టీ గెలిస్తే కేటీఆరే సీఎం అవుతాడు. సో ఆయన్ను విభేదించి, ఆయనకు పార్టీ నాయకత్వం అప్పగించడాన్ని విభేదించి కవిత గారు పార్టీ నుంచి బయటకు వచ్చారు. ఆమె ఒక రాజకీయ పార్టీ పెట్టి పెట్టే ఆలోచనలో ఉన్నారు. అలా పెట్టి తన పార్టీ బతికి బట్టకట్టాలంటే, తన పార్టీకి బలం రావాలి అంటే కాంగ్రెస్ పార్టీ నుంచి ఓట్లు తీసుకోలేరు, బీజేపీ నుంచి ఓట్లు తీసుకోలేరు. ఎందుకంటే తన రాజకీయ మనుగడ మొత్తం, తన ఉనికి మొత్తం బీఆర్ఎస్ పార్టీ నుంచే మొదలైంది. తన పునాదులన్నీ బీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నాయి. కాబట్టి అక్కడి నుంచే ఓట్లు లాక్కోవాలి, అక్కడి నుంచే నాయకత్వాన్ని లాక్కోవాలి. అదే ఇప్పుడు కవిత గారు చేస్తున్నారు. అందుకే ఆమె ఈ జనజాగృతి యాత్రలో ఉన్నప్పుడు బీఆర్ఎస్ పార్టీని విపరీతంగా టార్గెట్ చేస్తున్నారు. ఆ పార్టీ వాళ్ళని, ఆ పార్టీ ఎమ్మెల్యేలని ఇరుకుని పెట్టేలా మాట్లాడుతున్నారు. ఎమ్మెల్యేలనే కాదు, గత పదేళ్ల పరిపాలనను కూడా ఇరుకుని పెట్టేలా మాట్లాడుతున్నారు. నేను ఎప్పుడో ఒకరోజు సీఎం అవ అవుతాను, సీఎం అయినప్పుడు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు ఈ రాష్ట్రంలో జరిగిన అవినీతి మొత్తం బయటకు తీస్తాను అంటే అర్థం ఏంటి? వాళ్ళ నాన్న సీఎంగా ఉన్నప్పుడు వాళ్ళ పార్టీ ఎమ్మెల్యేలు చేస్తున్న అవినీతిని బయటకు తీస్తారంట, భూ కబ్జాలని అవినీతిని బయటకు తీస్తానని చెప్తున్నారు. సో ఇది బీఆర్ఎస్ పార్టీలో కింది స్థాయి నుంచి పై స్థాయి వరకు సగటు కార్యకర్త మొదలుకొని ఉన్నత స్థాయిలో ఎమ్మెల్యేలు, I mean ఎమ్మెల్యేలు, మాజీ మంత్రులు, వాళ్ళ ఎవరికి జీర్ణించడం జీర్ణించుకోలేకపోతున్నారు వాళ్ళు. ఎందుకంటే ఆమెకు పార్టీలో ఉన్నప్పుడు పార్టీలో లోపాలన్నీ ఆమెకు తెలుసు, పార్టీలో అంతర్గత వ్యవహారాలన్నీ ఆమెకు తెలుసు, అవినీతి తెలుసు, ఒప్పందాలు తెలుసు, అంతర్గత వ్యవహారం తెలుసు, మొత్తం తెలుసు. అవన్నీ ఆమె బయటికి వెళ్ళినప్పుడు బీఆర్ఎస్ పార్టీని టార్గెట్ చేసి అలా మాట్లాడిన కారణంగా ఎమ్మెల్యేలు ఇబ్బంది పడుతున్నారు. At the same time party కూడా భవిష్యత్తు ఉండదు. సో అసలే పార్టీ బాగాలేదు, ప్రస్తుత పరిస్థితి బాలే. రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిపోయిన తర్వాత చాలామంది ఎమ్మెల్యేలు పార్టీ మారిపోయారు. ఎంపీ ఎన్నికల్లో ఖాతా తెరవలేదు, జీరో. రెండు చోట్ల జరిగిన ఉప ఎన్నికల్లో గెలవలేకపోయారు, సిట్టింగ్ స్థానాలు నిలబెట్టుకోలేకపోయారు. గ్రౌండ్ లెవెల్లో క్యాడర్ యాక్టివ్గా లేదు. సోషల్ మీడియాలో ఆ కేటీఆర్ గారి పుణ్యమని ఆయనకున్న సోషల్ మీడియా బుర్ర కారణంగా ఆ టీం వర్క్ సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉన్నారు తప్ప, వాళ్ళ అనుకూల మీడియా పరంగా యాక్టివ్గా ఉన్నారు తప్ప గ్రౌండ్ లెవెల్లో బీఆర్ఎస్ పార్టీ యాక్టివిటీస్ అయితే అంతగా ఏం జరగట్లే. అసలు ఉద్యమం నుంచి పుట్టిన పార్టీ ఎంత బలంగా ఉండాలి గ్రౌండ్ లెవెల్లో, కానీ లేదు, అదంతా కూడా డొల్లతనం అని తేలిపోయింది. సో అటువంటి పరిస్థితుల్లో ఉన్న పార్టీని ఈమె నాయకత్వాన్ని చీల్చే విధంగా మాట్లాడుతుండడం కొంచెం ఇబ్బంది పెడుతుంది. అందుకే ఒక రకంగా కేసీఆర్ గారే దీని మీద పట్టించుకోవాలి, కల్పించుకోవాలి, ఆయనే దీన్ని సాల్వ్ చేయాలి అని చాలామంది మంత్రులు కానీ మాజీ మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ కోరుకుంటున్నారు. కేటీఆర్ గారు వాళ్ళు అయితే అవ్వదు, ఎందుకంటే కేటీఆర్ని విభేదించి ఆమె బయటికి వెళ్ళారు. ఇదంతా నాణ్యానికి ఒకటో వైపు. నేను అనుకోవడం నాకొక అంటే ఇదంతా కూడా ఒక వ్యూహాత్మకంగా బీజేపీ వాళ్ళు ఆడుతున్న డ్రామాని నాకు మొదటి నుంచి అనుమానం. ఈ వీడియో సేవ్ చేసుకుందాం, మేబీ రెండేళ్ల తర్వాత వచ్చే ఎన్నికల సందర్భంలో కవిత గారు బీజేపీతో పొత్తు పెట్టుకోవచ్చు, లేదా ఆ పార్టీలో మెర్జ్ అవ్వచ్చు, ఏమైనా జరగవచ్చు. అంటే బీఆర్ఎస్ పార్టీని చీల్చేస్తే తెలంగాణలో కాంగ్రెస్కి ప్రత్యామ్నాయంగా బీజేపీ మాత్రమే ఉంటుంది అనే ఆలోచన వాళ్ళకి కావచ్చు. అందుకు బీఆర్ఎస్ పార్టీని చీల్చేస్తే ఇంకా బీఆర్ఎస్ గత్యంతరం లేకుండా తప్పనిసరిగా బీజేపీతో పొత్తు పెట్టుకోవాలి. At the same time Kavitha గారిని కూడా ఈ పార్టీతో కూడా పొత్తు పెట్టుకుంటే కాంగ్రెస్ వర్సెస్ బీజేపీ ప్లస్ మిత్రపక్షాలు అనేటట్టు పోటీ ఉంటుంది అనేది బీ బీజేపీ వాళ్ళ ఆలోచన కావచ్చు. సో అది అంటే ఇదంతా ఒక యాక్షన్ ప్లాన్ ప్రకారం, ఒక ఇంటర్నల్ ప్లాన్ ప్రకారం జరుగుతుందేమో, ఒక వ్యూహాత్మకంగా జరుగుతుందేమో అనిపిస్తుంది. అంటే అన్ని నాటకీయ పరిణామాలే జరుగుతున్నాయి. నేను మొదటి నుంచి అబ్జర్వ్ చేస్తుంటే కవిత గారు వచ్చి బీసీ పార్టీ, ఎప్పుడైతే కాంగ్రెస్ పార్టీ బీసీలకు నలభై నాలుగు శాతం రిజర్వేషన్లు అన్నదో అప్పుడు కవిత గారేమో బీసీ ఉద్యమం ఏదో ఆమె ఒక బీ పెద్ద బీసీ ఉద్యమకారిలాగా, పెద్ద నిజమైన బీసీలాగా ఆమె బీసీ పాట అందుకున్నారు. అలా అందుకున్న మరుక్షణం కేంద్ర మంత్రి ఆయన అథవాలా గారు, రామ్దాస్ అథవాలా ఏదో పేరు, ఆయన బీసీ నాయకుడు అనమాట, ఆయన వచ్చి కవిత గారిని కలిశారు. అలాగే బీజేపీలో ఉన్న ఆర్ కృష్ణ గారు వచ్చి కవిత గారిని కలిశారు. బీజేపీలో బీసీ నాయకులు లేనట్టు కవిత గారు బీజేపీ పాట పాడడం, బీసీ పాట పాడడం, బీజేపీలో ఉన్న బీసీ నాయకులు వచ్చి కవితను కలవడం కొంచెం అనుమానాస్పదంగా ఉందన్నమాట. సో ఈమె వెనక బీజేపీ వాళ్ళుండి బీసీ డ్రామా ఆడిస్తూ బీ బీఆర్ఎస్ పార్టీని చీల్చుతున్నారేమో అనడానికి కొన్ని పొలిటికల్ అండ్ లాజికల్ ఎవిడెన్స్లు నేను ఇప్పుడు చెప్పినవన్నీ కూడా. కాబట్టి కాలం సమాధానం చెప్తుంది. ఇటువంటి వ్యూహాలన్నీ కూడా అంత ఈజీగా అర్థం కావు. ఇవన్నీ కూడా పజిల్స్, దీన్ని డీకోడ్ చేయాలి. అలా డీకోడ్ చేసే క్రమంలో కొంతమందికి నిజమే అని కన్విన్సింగ్గా నచ్చొచ్చు, కొంతమంది లేదు లేదు ఇదంతా ఊ ఊహా ఊహాజనితం, ఇదంతా కూడా పనికిమాలింది అని అని కూడా అనిపించవచ్చు. సో కాలం ఒక రెండేళ్ల తర్వాత తెలంగాణ ఎన్నికలు సమీపిస్తున్నప్పుడు ఈ పజిల్స్ అన్నింటినీ మనం డీకోడ్ చేసినవన్నీ అప్పుడు నిజమయ్యే అవకాశాలు ఉన్నాయి. Thank you.